Hey guys, welcome back to my channel. మన కాకినాడలో ఈ దసరా అండ్ దివాళీకి ఆనంద్ భారత్ గ్రౌండ్స్లో exhibition పెట్టారు. ఈ exhibition అనేది అవతార్ థీమ్లో ఉంది. ఈ వీడియోలో మీకు నేను exhibition వ్లాగ్ని చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ ఎగ్జిబిషన్కి ఎంట్రీ టికెట్ కాస్ట్ అనేది 100 రూపీస్. ఫస్ట్గా ఎంట్రీ టికెట్ తీసుకున్న తర్వాత లోపలికైతే వెళ్ళొచ్చు. ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలంటే 100 రూపీస్ కాస్ట్ అనేది చాలా ఎక్కువే. మా చిన్నప్పుడు అయితే 40 రూపీస్ ఉండేది. అప్పట్లో ఇలాంటి థీమ్స్ అది ఉండేవి కాదు. Exhibition అంటే జస్ట్ జైంట్ వీల్ ఇవన్నీ ఉండేవి. షిప్ అవి ఎక్కి జస్ట్ అలా ఎంజాయ్ చేసి నెక్స్ట్ బజార్ ఉండేది. ఆ బజార్లో ఏమన్నా కావాలంటే కొనుక్కునే వాళ్ళం. ఇలాంటి థీమ్స్ అనేవి ఒక 7 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు. ఒక్కోసారి లండన్ థీమ్ అని, ప్యారిస్ థీమ్ అని, ఇప్పుడు అవతార్ థీమ్. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇలా కలర్ఫుల్ థీమ్స్ ఉన్నాయి, చాలా బాగుంది. ఎవరికైనా ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫొటోస్ అవి దిగొచ్చు. బ్యాక్గ్రౌండ్ బాగా కలర్ఫుల్గా ఉంది కాబట్టి మీరు లైట్ కలర్ డ్రెస్ వేసుకుంటే ఫొటోస్ అనేవి బాగా వస్తాయి. ఆ థీమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఒక దాంట్లోకి ఎంటర్ అయ్యాము. అందులో ఇలా ట్రీ ఉండి చుట్టూరు మ్యూజిక్ అది పెట్టి లైట్స్ అది ఉండి అవతార్లో ఎలా అయితే ఉంటుందో మూవీలో ఆ సెటప్ చేశారు. కానీ ఇక్కడ కొంచెం సౌండ్ సిస్టమ్ అది ఎక్కువగా ఉంది. బాగా చిన్నపిల్లలు అయితే కొంచెం భయపడతారు. నెక్స్ట్ ఇలా డ్రాగన్స్ అని, మష్రూమ్స్ సెటప్ ఇదంతా కూడా బాగుంది. లైటింగ్ కూడా బాగానే ఉంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కిడ్స్కి అయితే ఇది పర్ఫెక్ట్ ప్లేస్ ఎంజాయ్ చేయడానికి. ఈ డ్రాగన్స్ని, సౌండ్ని, ఈ లైటింగ్ సెటప్ని చూసి పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఎక్సైట్ అవుతున్నారు. కానీ మా బాబు కొంచెం భయపడ్డాడు, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి కొంచెం డల్ అయ్యాడు. బాగా చిన్ని బాబు కదా. నెక్స్ట్ ఈ థీమ్లో కూడా అందరూ బాగా ఫొటోస్ అవి దిగారు. ఇక్కడ మష్రూమ్స్ అవి కూడా బాగా డెకరేషన్ చేసి ఉన్నాయి కదా. మధ్యలో ట్రీ కూడా ఉంది. ఆ ట్రీ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. ఈ లైటింగ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఒక డ్రాగన్ ఉంది. ఆ డ్రాగన్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. అవతార్ మూవీలో ఎలా అయితే వాటర్లో ఉంటాయో ఇవన్నీ కూడా ట్రీస్ అవన్నీ కూడా అలాగే పెట్టారు. మేము కూడా సెల్ఫీస్ అవి తీసుకున్నాము, కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము. కానీ మధ్యలో ట్రీ ఏదైతే ఉందో అది అయితే చాలా చాలా బాగుంది. చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. లైటింగ్స్ అది పెట్టి మొత్తం ఫోకస్ అవుతుంది ప్రతి చోటకి. ఈ సెటప్ అంతా చూస్తే నేను కూడా చాలా ఎక్సైట్ అయ్యాను. ఈ బ్లాక్ అంతా ఇదే ఉంది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ బ్లాక్లోకి వెళ్దాము. అక్కడ బ్లూ కలర్ లైట్తో అవతార్ పోస్టర్ అనేది పెట్టారు. ఇక్కడ కూడా మనం కావాలంటే ఫొటోస్ అవి దిగొచ్చు. కానీ ఇక్కడ బ్లూ కలర్ లైట్ ఉంది, అంత లైటింగ్ అది రాదు. ఫొటోస్ మనం బ్లూ కలర్లో వచ్చేస్తాము. కావాలంటే ఈ పోస్టర్ దగ్గర మనం ఫొటోస్ కూడా దిగొచ్చు. మెయిన్ అవతార్ క్యారెక్టర్స్ అనేవి ఈ పోస్టర్లో ఉన్నాయి. నెక్స్ట్ బ్లాక్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇలా చుట్టూరు అవతార్లో ఉన్న క్యారెక్టర్స్ అన్నీ కూడా మనకి కనిపిస్తున్నాయి చూడండి. ఇలా బొమ్మలా క్రియేట్ చేసి పెట్టారు.
ఇవి సెకండ్ అవతార్ మూవీలో క్యారెక్టర్స్ అనుకుంటా. ఎవరన్నా మూవీ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది ఇవి ఎక్కడెక్కడ ఏ క్యారెక్టర్ అనేది. చాలా డిఫరెంట్గా క్రియేట్ చేశారు ఇవన్నీ కూడా. నెక్స్ట్ మధ్యలో ఒక ట్రీ అయితే ఉంది. ఆ ట్రీ చూడండి ఒకసారి. ఈ ట్రీ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది. అంటే ముందు చూసిన ట్రీ కన్నా ఇది వేరే. ఇది సెకండ్ మూవీలో ఉంటుంది అనుకుంటా. ఈ ట్రీస్ అనేవి ఇంకా అవతార్ మూవీలో అన్నీ కామన్గానే ఉంటాయి. థీమ్స్ చూడండి. ఇక్కడ కూడా ఫొటోస్ అవి మనం కావాలంటే దిగొచ్చు. అవతార్లో క్యారెక్టర్సే కాకుండా అందులో ఉన్న యానిమల్స్ని కూడా ఇలా క్రియేట్ చేశారు. అందులో మెయిన్ యానిమల్స్ అనుకుంటే ఇవన్నీ కూడా వాటిని కూడా బొమ్మల కింద క్రియేట్ చేశారు. కావాలంటే ఇక్కడ కూడా మంచి ఫోటోగ్రఫీ అయితే తీసుకోవచ్చు. చూడండి, ఆ ట్రీ అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. బాగా డెకరేట్ చేశారు, లైటింగ్ అది బాగుంది. ఇక్కడతో అవతార్ థీమ్ అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇంక ఇదే లాస్ట్. ఇప్పుడు మనం ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అయిపోతున్నాము. ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్గా మనం చూసేది క్రాఫ్ట్ బజారు. ఈ బజార్లో మనకు కావాల్సినవన్నీ కూడా కొనుక్కోవచ్చు. ఇయర్ రింగ్స్, లేడీస్కి సంబంధించిన బ్యాండ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. Jewellery items, artificial jewellery and next kids ఆడుకోవడానికి బొమ్మలు అన్నీ కూడా మనకి దొరుకుతున్నాయి. బాల్స్ ఇవన్నీ కూడా ఇంకా మొత్తం ఈసారి బజార్లో అయితే ఐటమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. లేడీస్కి కిడ్స్కి సంబంధించినవి అయితే చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ లేడీస్కి అయితే ఇయర్ రింగ్స్ అని, artificial jewellery, bands, rubber bands ఇవన్నీ కూడా, స్కార్ఫ్స్ అన్నీ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే నేను ఎప్పుడూ చూసిన దానికన్నా ఈసారి ఐటమ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. నేనైతే ఏం కొనలేదు, నేను జస్ట్ అన్నీ విండో షాప్ చేశాను. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ పిల్లలకి సంబంధించినవి, కిచెన్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. కిచెన్ ఐటమ్స్ అనేవి చూడండి ఒకసారి. ఇక్కడ ముంబై పర్ఫ్యూమ్ అని ఇక్కడ అన్నీ కూడా వుడ్తో చేసిన ఐటమ్స్. నెక్స్ట్ బ్యాంగిల్స్ కూడా చాలా చాలా ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి. కావాలంటే మీరు చూడొచ్చు వెళ్ళి. నేనైతే ఏం కొనలేదు ఈసారి. నెక్స్ట్ ఇంకా నెయిల్ పాలిషెస్ అని, నెక్స్ట్ బెలూన్స్, వాటర్ బెలూన్స్ పిల్లలకు సంబంధించినవి. లేడీస్ అండ్ కిడ్స్ కూడా చాలా బాగా షాపింగ్ చేస్తున్నారు. చాలామంది కూడా ఎక్సైటెడ్గా ఉన్నారు. కిడ్స్ అయితే వాళ్ళకి సంబంధించిన బొమ్మలు ఇవన్నీ కూడా కొంటున్నారు. ఇంకా ఇక్కడ చూడండి ఒకసారి, గ్లాసెస్ అవి ఉన్నాయి. చిన్నపిల్లలకు కూడా గ్లాసెస్ మాకు బాగా నచ్చాయి.
ఈ స్పెక్ట్స్.
బాబుకి ఒకసారి సరదాగా పెట్టి చూసాము, చాలా క్యూట్గా అనిపించాడు. ఒకసారి చూడండి.
కానీ కొనలేదు. అంటే ఈ గ్లాస్ అది అంత మంచిదో కాదో అని ఇంకా కొనలేదు. కిడ్స్కి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ కానీ, హౌస్కి కిడ్స్కి సంబంధించిన బుక్స్, పెన్స్ అలాంటివి, నెక్స్ట్ డెకరేటివ్ ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికి ఐటమ్స్ కానీ అన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చిన్ని చిన్ని గేమ్స్ కూడా ఆడొచ్చు. అంటే రింగ్ గేమ్ అని, నెక్స్ట్ బెలూన్ షూట్స్, ఇవన్నీ కూడా మనం ఫస్ట్గా మనీ కట్టి రింగ్స్ అవి తీసుకుని గేమ్స్ ఆడొచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ గేమ్స్ అన్నీ ప్లే చేయొచ్చు. నెక్స్ట్ నాకు ఇలాంటివి అంత ఇంట్రెస్ట్ ఉండదు. పైగా మనీ వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం కట్టిన మనీకి గిఫ్ట్స్ అనేవి అంత నాకు వర్త్ అనిపించదు. ఆ టెడ్డీ బేర్స్ కానీ అవన్నీ కూడా అంత బాగోవు. నెక్స్ట్ ఏంటంటే అవి టీవీ మనకి ఇచ్చేస్తూ ఉంటారు.
బాగా చీప్ క్వాలిటీ.
అవి మనకి ఎందుకు పనిచేయవు, అవి 2 డేస్లోనే పాడైపోతాయి. సో ఇవన్నీ నేను ఇంకా గేమ్స్ అయ్యి ఏమి ప్లే చేయలేదు. రింగ్ గేమ్స్ అయ్యి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆడారు అక్కడ. చూడండి ఒకసారి. ఆ గిఫ్ట్ ఐటమ్స్ అనేవి కూడా అంత గొప్పగా ఏం లేవు.
క్రాఫ్ట్.
బజార్ అనేది ఇక్కడితో ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఫుడ్ జోన్లోకి ఎంటర్ అయ్యాము. ఫుడ్ జోన్లోకి ఎంటర్ అయిన తర్వాత చాట్ బండార్ అని ఒక స్టాల్ ఉంది. అందులో చాట్స్ అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ నూడిల్స్ అని, పానీపూరి, బేల్పూరి ఇవన్నీ కూడా కామన్గా మనం బయట ఏం దొరుకుతాయో అవే ఉన్నాయి. కానీ ఇది రాజస్థాన్ స్టైల్లో ఉన్నాయి. అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది. చాలామందికి ఇది నచ్చకపోవచ్చు. నాకు కూడా అంతగా నచ్చలేదు. జస్ట్ టేస్ట్ చేసాము పానీపూరి. ఇక్కడ చాలామంది కిడ్స్ నూడిల్స్ అవి తింటున్నారు. అవి ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ అంతగా బాగోవనిపించింది. ఫస్ట్గా మేము పానీపూరి తీసుకున్నాము. పానీపూరి తీసుకోవాలంటే ఫస్ట్ ఇక్కడ టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకుని అక్కడికి వెళ్ళాక అప్పుడు పానీపూరి మనకి చేసి పెడతాడు. ఇక్కడ ఎవరికో బేల్పూరి కూడా చేస్తున్నారు వీళ్ళు. చూడండి, పానీపూరి ఇలాగా ఒక ప్లేట్లో వేసి ఒక దాంట్లో కర్రీ, వాటర్ ఇచ్చారు, ఆనియన్స్. నాకైతే అంతగా నచ్చలేదు. మా హస్బెండ్కి అసలు నచ్చలేదు. కావాలంటే ఇక్కడ పావు బాజీ ఇవి కూడా ఉన్నాయి, మీరు టేస్ట్ చేయొచ్చు. అవి ఎలా ఉంటాయో ఇంకా నాకు తెలియదు. నేను అవైతే తీసుకోలేదు. ఓన్లీ పానీపూరి తినేసి ఇంకా మేము బయలుదేరిపోయాం అక్కడి నుంచి. పానీపూరి టేస్ట్ అయితే నాకేం అంతగా నచ్చలేదు. గోబీ మంచూరియా అనేది కామన్ ప్రతి ఎగ్జిబిషన్లో అనేది, అందరూ ఇది ఇష్టంగా తింటున్నారు. కానీ మేము తీసుకోలేదు, అంతగా తినాలనిపించలేదు నాకు. పానీపూరి కాస్ట్ కూడా చాలా ఎక్కువ, 50 రూపీస్. అసలు బయట అయితే తక్కువ, కానీ ఇక్కడ ఒక ప్లేటు 50 రూపీస్ అని చెప్పారు. నెక్స్ట్ మేము అలా నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఇప్పుడు ఈ ఫుడ్ జోన్ అనేది గేమ్ జోన్తో మిక్స్ అయ్యి ఉంది. అంటే ఫుడ్ ఎంజాయ్ చేస్తూ గేమ్స్ కూడా పిల్లల్ని అది ఎగ్జిబిషన్లో ఉన్న కార్ గేమ్ అని, జైంట్ వీల్ ఇవన్నీ కూడా ఎక్కి ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. ట్రైన్స్లో డ్రాగన్ ట్రైన్, మామూలు ట్రైన్ ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. పిల్లలు కూడా ఇక్కడ కార్ అనేది, కార్ గేమ్స్ కూడా ఉన్నాయి. కింద కార్స్ అవి నడుపుతున్నారు.
నెక్స్ట్ అంటే చిన్నప్పుడు నేను చూసిన ఎగ్జిబిషన్తో పోల్చుకుంటే ఇప్పుడున్న ఐటమ్స్ అన్నీ చాలా తక్కువ. అప్పుడు మేము ఉన్నప్పుడైతే చాలా ఎక్కువ ఐటమ్స్ ఉండేవి. బ్రేక్ డ్యాన్స్ అవన్నీ ఉన్నాయి కానీ తక్కువగా ఉన్నాయి. అంత పర్ఫెక్ట్గా కూడా ఇంకా ఏం సెటప్ చేయలేదు. మరి ఇక్కడ పొటాటో ట్విస్టర్ ఉంది, ఎలా ఉంటుందో తెలీదు, మేమేం టేస్ట్ చేయలేదు. నెక్స్ట్ ఇక్కడ మిర్చి బజ్జీ, అరటికాయ బజ్జీ అండ్ నెక్స్ట్ పాపడ్ ఉంది. అసలు ఎగ్జిబిషన్ అంటేనే పాపడ్. చిన్నప్పుడు పాపడ్ కోసం చాలా ఎదురు చూసేవాళ్ళం. ఎగ్జిబిషన్కి ఎప్పుడు తీసుకెళ్తారా, అప్పడం అనేది ఎప్పుడు తింటామా అని అలా ఎదురు చూసేవాళ్ళం. సరే అని ఒక టికెట్ తీసుకున్నాం మేము అక్కడ. చిన్నప్పటి నుంచి ఎగ్జిబిషన్ అనేది ఒక ఎమోషను. ఎప్పుడు తీసుకెళ్తారా అని చాలా గొడవ చేసేదాన్ని నేను ఇంట్లో. ఎగ్జిబిషన్ అంటే చాలా చాలా ఇష్టం నాకు. కానీ ఇప్పుడైతే అంత ఎక్సైట్మెంట్ అయితే ఏం లేదు. నెక్స్ట్ మేము ఫుడ్ ఐటమ్స్లో మిర్చి బజ్జీ తీసుకున్నాము. బజ్జీ కన్నా పిండి ఎక్కువగా ఉంది అందులో. అంతగా ఏమీ టేస్ట్ నాకు నచ్చలేదు. బయట తిన్నదే ఇంకా బాగుంటాయి. నెక్స్ట్ పాపడ్ తీసుకున్నాము. పాపడ్ అయితే అసలు చిన్నప్పుడు ఎంత టేస్టీగా ఉండేదంటే ఈ పాపడ్ నాకు అసలు నచ్చలేదు. నెక్స్ట్ ఏంటంటే ఫుల్ ఆయిల్, అసలు టేస్టే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ తినలేక తినలేక ఏదో అలా తిన్నాము.
ఒక 4-5 మెంబర్స్ అయితే షేర్ చేసుకుని తినొచ్చు. మేము 2 మెంబర్స్ కాబట్టి ఆ అప్పడం తినలేకపోయాము.
అండ్ నెక్స్ట్ ఇలా పిల్లలకి గేమ్ జోన్ ఉంది, మీరు చూడండి. కావాల్సిన వాళ్ళు టికెట్ తీసుకుని ఆ గేమ్స్ అవి ఆడొచ్చు. ఇక్కడ ఇంకో డిఫరెంట్ గేమ్ కూడా ఉంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు పైనుంచి. ఈ గేమ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది, నేను ఎప్పుడూ చూడలేదు. నెక్స్ట్ మేము ఇక్కడ కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము, సెల్ఫీస్, ఫొటోస్ ఎగ్జిబిషన్ దగ్గర చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ పిల్లలు అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా ఈ దసరా అండ్ దివాళీ టైంలో మీ కిడ్స్తో ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అట్లీస్ట్ ఒకసారైనా. వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో వస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు. వీకెండ్స్లో వస్తే మాత్రం ఇక్కడ ఏమీ ఖాళీగా ఉండవు. చాలా క్లమ్జీ క్లమ్జీగా జనాలు అది ఎక్కువ ఉండడం వల్ల అంత బాగా ఎంజాయ్ చేయలేరు. మేము సాటర్డే వెళ్ళాము. సాటర్డే కూడా కొంచెం జనాలు ఎక్కువగానే ఉన్నారు. మీరు వీక్ డేస్లో వెళ్తే మంచిది. నెక్స్ట్ నాకు ఇక్కడ ఇలా వాటర్లో ఒక గేమ్ ఉంది. ఇదైతే నాకు చాలా యాక్టివ్గా అనిపించింది.
చాలా
కిడ్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అవతార్ మూవీలో ఎలా అయితే వాటర్లో ఉంటుందో సీన్ అనేది అలాగా క్రియేట్ చేశారు. నెక్స్ట్ ఈ చిన్ని చిన్ని బోట్స్లో పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకవేళ మీ కిడ్స్తో మీరు ఎగ్జిబిషన్కి వస్తే ఆ గేమ్ అయితే ఆడించండి. వాటర్లో అయితే చాలా సరదాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా అంతేనండి, ఎగ్జిబిషన్ అయిపోయింది. వెళ్ళిపోతుంటే ఇక్కడ ఒక ఫోటో, మన ఫోన్లో ఫోటో అనేది ఏదైతే ఇస్తే అది వెంటనే ప్రింట్ వేసి మనకి ఫ్రేమ్ చేసి ఇస్తున్నారు. కావాలంటే ఇది మీరు చేయించుకోవచ్చు.
ఈ ఎగ్జిబిషన్ వ్లాగ్ అనేది నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. టైం పాస్ చేయడానికి అండ్ కిడ్స్ ఎంజాయ్ చేయడానికి లేడీస్ అనేది ఈ డెకరేటివ్ ఐటమ్స్ అని, జ్యువెలరీ ఐటమ్స్ అని, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ ఇవన్నీ కొనుక్కోవడానికి అయితే ఇది పర్ఫెక్ట్ ప్లేస్. మీరు వెళ్ళొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అందరికీ.